నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కన్నుల పండుగ హోలీ పండుగ వేడుకలు, రామగుండం ఎమ్మెల్యే దంపతుల పెళ్లి రోజున సేవా కార్యాలు, జనసేన జెండా ఆవిష్కరణ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో హోలీ పండుగను అన్ని పక్షాలు, ప్రజలు ఘనంగా, ఉత్సాహంగా, ఆనందోత్సవంతో నిర్వహించారు. స్థానికంగా పలు కాలనీల్లో పెద్దలు, చిన్నలు రంగులు పూసుకొని ఈ హోలీని సంబరంగా నిర్వహించారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల శ్రేణులు హోలీ వేడుకలను ఆనందోత్సవంతో చేపట్టారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించగా, హోలీ పండుగను పురస్కరించుకొని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయానికి చేరుకున్న పోలీస్ అధికారులు, సిబ్బంది కలిసి ముందుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా రంగులు పూశారు. ఈ సందర్భంగా సిపి అధికారులకు, సిబ్బందికి రంగులు పూసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగ వేళ అధికారులు, సిబ్బంది పరస్పరం రంగులు పూసుకోవడంతో పాటు బ్యాండు వాయిద్యాలతో పోలీస్ కమిషనర్, అధికారులు, సిబ్బంది అందరూ ఆనందంతో నృత్యాలు చేశారు. ఈ వేడుకల్లో మంచిర్యాల DCP A Bhaskar, additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, Godavarikhani ACP M Ramesh, traffic ACP Narasimhulu, task force ACP Mallareddy తదితరులు ఉన్నారు.
అలాగే ట్రాఫిక్ ఏసీపీ గారు అండ్ ఈరోజు అన్నిటికీ మాఫ్ సార్. ఇప్పుడు ట్రాఫిక్ మంచిగా సార్ని అనుకుంటున్నాము. ఇది తర్వాత మనం పైకి పైకి.
మన హెడ్ క్వార్టర్లో ఇక్కడ యూనిట్లో ఉన్నాము. అందరము మనం చేసుకుంటాం. మళ్ళీ మనం ఒకసారి అందరికీ మా యూనిట్ ఏఆర్ తరఫున సిపి గారికి మంచి శుభాకాంక్షలు చెప్తున్నాం సార్.
అందరికీ తండ్రి స్థానంలో స్వీట్స్ కోరుతున్నాము. ఓకే, మెన్ను కూడా అలాగనే సార్ దగ్గర స్వీట్స్ తీసుకోవాలని కోరుతున్నాం. చిన్నపిల్లలు సార్ దగ్గర తీసుకున్నాము.
కవర్లో పెట్టేసేయ్ నాన్న, ఒక్కొక్కటి పెట్టి.
హోలీకి హార్దిక శుభాకాంక్షలు. హోలీలో ఏ విధంగా రకరకాల కలర్స్ ఉంటది, ఆ విధంగా మీ లైఫ్లో ఈ రావాలి సంవత్సరం, ఈ నిజంగా చెప్తే ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం మనకు నార్త్లో, ఇక్కడ తెలంగాణలో 15 డేస్ తర్వాత ఉంటది. సో ఈ న్యూ ఇయర్కి సెలబ్రేషన్ ఉంటది. అదే విధంగా మనం ఇట్లా అలసి కలిసి అందరూ ఉన్నాము. మా మధ్యలో ఉన్న అన్ని విభేదాలు హోలీలో పోతది. అదే కారణంతో హోలీకి సెలబ్రేషన్ ఉంటది, చిన్న పెద్ద ఎవరు లేకుండా. అదే విధంగా మన సొసైటీలో ఒక సామంజస్యం ఉండాలి, ఒక సామరస్యం ఉండాలి. ఫస్ట్ మన డిపార్ట్మెంట్లో ఆ విధంగా సామరస్యం ఉండాలి. అందరూ ఒకరికి ఒకరికి ఒక ఫ్యామిలీ మెంబర్ అలాగా చూస్తూ చూస్తూ పనిచేస్తే పనిలో కూడా హ్యాపీనెస్ ఉంటది, తర్వాత రిజల్ట్ కూడా మంచిగా ఉంటది. ఇవన్నీ చేసినా మీకు ఎప్పుడు కూడా స్ట్రెస్ ఉండదు. నా ఉద్దేశం ఒకటే, మన అందరు, మన ఆఫీసర్స్, మెన్ అందరు హ్యాపీగా పనిచేయాలి, అందరు సంతోషపడి పనిచేయాలి. మేము హ్యాపీగా ఉండి సంతోషపడి పనిచేస్తే ప్రజలకి మనము అదే ఇవ్వగలుగుతాము. మేము హ్యాపీగా లేకుండా వేరే వాళ్ళకి హ్యాపీ చేయము. కానీ మేము హ్యాపీగా ఉంటే నేచురల్గా మన హ్యాపీనెస్, ఇది కంటిన్యూస్ డిజీజ్ లాగా ఉంటుంది. ఎవరు నెగటివ్ ఉంటే, కోపంలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి నెగటివిటీ కూడా ఈ కోవిడ్ అలాగా స్ప్రెడ్ అవుతుంది. అదే విధంగా ఎవరు హ్యాపీ ఉంటారు, సంతోషపడతారు, అందరి గురించి మంచి అనుకుంటున్నారు, వాళ్ళకి భావన కూడా ఒక స్ప్రెడ్ అవుతుంది, ఒక మంచి వాసన, ఒక మంచి స్మెల్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ విధంగా మనం అందరు కలిసి ఉండాలి, మంచి పని చేయాలి, పబ్లిక్కి అన్ని విధంగా మనము సౌకర్యం, అన్ని విధంగా సర్వీసెస్ ఈ ప్రొవైడ్ చేయాలి. మీ అందరికి మళ్ళీ ఒకసారి మీకు, మీ ఫ్యామిలీకి, మీ ఊర్లో ఉన్న అందరు, మీ సంబంధితులందరికీ చాలా చాలా హోలీ శుభాకాంక్షలు.
రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు అభిమానంతో, ఆప్యాయతతో పలువురు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ తానిపర్తి గోపాలరావు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. అలాగే కాంగ్రెస్ అనుబంధ సంఘటిత, అసంఘటిత కార్మిక సంఘ కన్వీనర్ జనగామ శ్రీనివాస్ గౌడ్ కూడా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిరుపేద కుటుంబాల చిన్నారులకు పాకెట్ మనీని అందించారు. కాగా రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా 49వ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్, హజ్ కమిటీ సభ్యులు సనా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని పిల్లలకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అతర్ష, శ్రీకర్, ప్రసాద్, షాహెద్, కిషోర్, అజ్జు, షాదాఫ్, కలీం తదితరులు ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే దంపతుల పెళ్లి రోజు సందర్భంగా కాంగ్రెస్ నేత నెలకంటి రాము ఆధ్వర్యంలో గోదావరిఖని పోచమ్మ మైదాన్లో అన్నార్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాకేష్, మంతెని వినయ్, బైరం సంతోష్ కుమార్, కోడపాక మహేందర్, కేసర రాకేష్, కొక్కుల ఆంజనేయులు తదితరులు ఉన్నారు.
రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి వివాహ వార్షికోత్సవం పెళ్లి రోజు మా తల్లి సమానురాలైన వదిన మనాలి ఠాకూర్ గారు పెళ్లి రోజు వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళు రామగుండం ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తున్నారు. మున్ముందు భవిష్యత్తులో కూడా వాళ్ళు వారిద్దరి జంట, సీతారాముల జంట ఎలా ఉంటుందో మా అన్న వదిన అంత స్ఫూర్తిదాయకంగా, అంత సేవా దృక్పథంగా ప్రజల మధ్యనే 24 గంటలు ప్రజాసేవలోనే, గెలిచిన తర్వాత కూడా ప్రజాసేవలోనే ఎల్లప్పుడూ ఉంటున్న వాళ్ళు ఎన్నో ఇలాంటి పెళ్లి రోజులు జరుపుకోవాలని, వాళ్ళు మంచి చల్లగా ఉండాలని, వారి కుటుంబం కూడా చల్లగా ఉండాలని, వాళ్ళు ఎల్లప్పుడూ రామగుండం ప్రజల సేవ కార్యక్రమాలు చేస్తూ ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఎన్నో సంవత్సరాల నుంచి 25-30 సంవత్సరాలు సేవలు అందిస్తున్న మా అన్నగారు ఈరోజు ఎమ్మెల్యేగా అన్నగారు కాకుండా వారి సతీమణి మనాలి ఠాకూర్ గారు కూడా ప్రజా సేవలోనే నిమగ్నమై ఉన్నారు. వారి కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు గెలిచిన తర్వాత కూడా ప్రజలకు సేవ అందిస్తున్నారు. ప్రజల వద్దకే పాలన వాళ్ళు చేస్తున్న వాళ్లకు మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో జనసేన పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి మంతెని శ్రావణ్ జనసేన పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రావణ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మోతె రవికాంత్, చెట్టి రాజశేఖర్, షంషీర్, జూల నవీన్, మనోజ్, రామచందర్, నరేష్, మనోజ్, నజీర్ తదితరులు ఉన్నారు.
నాడు గత సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు ఆయన గెలిచి సంబరాలు చేసుకుందామని ఒక మాట ఇచ్చాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జరుగుతున్న పిఠాపురంలో జనసేన పార్టీ గెలిచి ఉప ముఖ్యమంత్రి పదవిలో ఈరోజు సంబరాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా జనసేన పార్టీ బలంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాష్ట్ర నాయకత్వంతో అదే రామగుండం నియోజకవర్గంలో తప్పకుండా బలంగా పనిచేసి ఇక్కడ నుండి చాలా మంది కార్పొరేట్ అభ్యర్థులుగా వెళ్తున్నాము. ఖచ్చితంగా గెలిచి చూపిస్తామని తెలియజేస్తున్నాను. Thank you. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.